దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి పరిస్థితిలో కూడా మన విశ్వాసాన్ని కోల్పోకుండా దేవుని దగ్గర ప్రత్యేకంగా ప్రార్థన చేసినప్పుడు మన పరిస్థితులను మార్చగలుగుతుందండి. ప్రతి ఒక్క స్తుతియాగములు దేవుని దగ్గర చెల్లించినప్పుడు ప్రతి స్తుతి మన పరిస్థితిని మారుస్తుంది కదండి. అలా ప్రతి ఒక్కరూ విశ్వాసాన్ని కోల్పోకుండా విశ్వాసాన్ని పెంచుకొని దేవునితో సహవాసం చేసేవారిగా ఉందామండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములను చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ కనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా నాయనా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతుల దయతో క్షమించమని కోరుచున్నాము నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, లోకరక్షకుడు, సింహాసనసీనుడు, స్తుతుల మీద ఆసీనుడు ఉన్న నా దేవానికి వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించి కనపరిచి కృపను ధన్యతను మాకును మా ప్రియ బిడ్డలందరికీ అనుగ్రహించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఏమి రుణము తీర్చుకనం, ఏ మంచి మాలో లేదయ్యా నా తండ్రి. కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవై ఉన్న నా దేవా, స్తుతుల మీద ఆసీనుడుగా ఉండమని కోరుచున్నామయ్యా. మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారము నాయన. కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. మాలో నా తండ్రి ఏ యొక్క నా తండ్రి నాయన పాపమును తీసివేయండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా చేసిన ప్రతి పాపములను దయతో క్షమించమని కోరుచున్న మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ ప్రభా, విశ్వాసాన్ని కోల్పోకుండానట్లు ప్రభా, విశ్వాసాన్ని బలపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. చెట్టుకు మంచు ఆవరించి ఉన్నట్లు నేను నీకు నాయన తోడుగా ఉంటానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నాయన, లెబానోను వృక్షము వలె మమ్మల్ని అభివృద్ధిపరచగలిగిన తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా పక్షమును కార్యములు చేయగలిగిన దేవా, మాతో మీరు మాట్లాడమని కోరుచున్నామయ్యా నా తండ్రి. ఏ బిడ్డలు కృంగిన స్థితిలో ఉన్నారో ప్రభా, లేవని స్థితిలో ఉన్నారో ప్రభా, వారి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ప్రతి పరిస్థితిని ప్రభా విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. సహాయకుడు అయిన నా రాజా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. ప్రతిరోజు అనేక ప్రార్థన విజ్ఞాపనలు యాచనల్ని సన్నిధిలో చేస్తూ ఉండగా మా ప్రార్థనలు అంగీకరించి నాయన జవాబిస్తూ నడిపిస్తున్న దేవుడు ప్రభా నా తండ్రి. ఏకీభిస్తున్న ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. వారు ఇంకా ఆత్మీయలో బలపడులాగున సహాయం దయచేయండి. నా తండ్రి నీకు వందనాలు. నీ దేవుడైన యెహోవానగు నేను నీకు ఉపదేశమును చేయుదును, నీవు నడవలసిన త్రోవలు నేను నడిపించదనని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. మీరు మాకు ఉపదేశం నాయన బోధించుచు మమ్మల్ని నడవలసిన త్రోవలు నడిపిస్తానని మాట్లాడుచున్నా. నేను జీవించుచున్నాను కనుక మీరు జీవింతురని మాట్లాడుచున్నావయ్యా. నాయన జీవాధిపతి జీవము కలిగిన దేవానికి స్తోత్రములు నాయన. దీవెనకరమగు వర్షము కురియు నా తండ్రి, మా మీద వర్షమును కురియునట్లు సహాయం దయచండి. నదీ తీరమందలి ప్రభా తోట వలె నా తండ్రి యెహోవా నా తండ్రి నాటబడిన చెట్టు వలె మేముండి ప్రభా నా తండ్రి మేము అభివృద్ధి చెంది వృక్షము లెబానోను వృక్షం వలె దేవదారు వృక్షము వలె నా తండ్రి మేము ఎదుగునట్లుగా మమ్మల్ని అభివృద్ధి పరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా, స్తోత్రములు ప్రభా. సహాయకుడువు సంరక్షకుడువు పోషకుడు అయిన నా దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అంత్యదినములు యందు నాయన నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వారసులుగా మమ్మల్ని పిలుచుకున్న దేవుడు ప్రభా నాయన, వాగ్దానం ఇచ్చుచున్న దేవుడు నా తండ్రి. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మా పరిస్థితులను మార్చండి అయ్యా. మాకు నాయన నెమ్మదిని కలిగించండి. మాకు ఆరోగ్యం ఇచ్చేవాడవు నీవే ఉన్నావు, స్వస్థపరిచి యెహోవా నీవే ఉన్నావు నాయన. రాఫా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన చిత్తానుసారంగా నడిచే కృపను దయచేయండి ప్రభా. నా తండ్రి పాపములో నుంచి మాకు విడుదల దయచేయండి నా తండ్రి. నాయన నీకు ముందుగా పోవచ్చున్న నాయన మెట్టలో ఉన్న స్థలములను సరళము చేస్తునని మాట్లాడుచున్న నా దేవా నీకు వందనాలు. అంధకార సంబంధమైన ప్రతి చీకటి శక్తులను విడుదల దయచేయండి ప్రభా. ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడును నేనే ఉన్నావు, నీ తల వెంట్రుకలు నెరియ వరకు నేను ఎత్తుకుని ముద్దాడు వాడును నేనే ఉన్నానని మాట్లాడుచున్న దేవా మా పక్షమును జ్ఞాపకం చేసుకోండి నాయన. మమ్మల్ని ఎత్తుకుని వాడవు నాయన, మమ్మల్ని ప్రేమించి వాడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకంలో నాయన మా తల్లిదండ్రులు మా బిడ్డలు నాయన మమ్మల్ని విడిచినను, ఈ లోకంలో బంధుమిత్రులను ఎవరెవరు విడిచినను కూడాను మమ్మల్ని ఎత్తుకుని ముద్దాడతానని నాయన వాగ్దానం చేస్తున్న దేవానికి వందనాలు. మా పక్షమునట్టి కార్యములు జరుగునట్లు సహాయం దయచి ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదల దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి బిడ్డల భవిష్యత్తు గురించి చింతిస్తున్నామేమో నాయన, సమయోచితమైన జ్ఞానమును మాకు దయచేయండి. వారి భవిష్యత్తు కొరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. మా పరిస్థితులను జ్ఞాపకం చేసుకో. ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, వివాహాల్లో నాయన మీరు తోడుగా నడిపించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భఫలంతో ఉన్న బిడ్డలకు సుఖమైన పరిస్థితిని దయచేయండి. బాలింత స్త్రీలకు నాయన మంచి ఆరోగ్యమును అనుగ్రహించి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. ఉగ్గుపాల దశ నుంచి నీ ప్రేమలో పెంచుకునే కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ మంత్లో రాజుచున్న ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి సహాయకుడిగా, సంరక్షకుడిగా, తోడుగా, తండ్రిగా మా పక్షాన మీరు కార్యములు చేస్తారని నమ్ముచున్నామయ్యా.
నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, ఎందుకు పనికిరాని వారం నాయన, మా పశుపక్షాదులను దీవించగలిగిన దేవుడు ప్రభా, మా వ్యాపారులను దీవించగలిగిన దేవుడు ప్రభా, మా బిడ్డల భవిష్యత్తును ఆశీర్వదించగలిగిన దేవుడు, మా బిడ్డల రాకపోకల్లో తోడుగా ఉండగలిగిన తండ్రి నీకు వందనాలయ్యా. యవనస్తుల హృదయాలు మార్చండి ప్రభా. యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండా ఉన్నట్లు వారి పరిస్థితులను మార్చమని కోరుచున్నాము నా తండ్రి. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అభిషిక్తుడు ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సమయోచితమైన జ్ఞానం మాకు దయచేస్తామని నమ్ముచున్నాము నా తండ్రి. స్తోత్రములు ప్రభా. సహాయకుడు నా తండ్రి నాయనా, నా తండ్రి ఎక్కడైతే నా తండ్రి ఆత్మీయ తల్లిదండ్రులు నాయన దైవజనులు ప్రభా నీ యొక్క కూడికలు నా తండ్రి జరిగించుచున్నారు నాయన. విశ్వాసకులు కూడికేమి, మహాసభలేమి ప్రభా నా తండ్రి, వీధి కూడికలు, గ్రామ కూడికలు నాయన, గృహ కూడికలు ప్రభా నా తండ్రి, ఎక్కడ నీ సువార్త నాయన జరుగుచున్నదో ఆ ప్రాంతాలన్నీ దీవించబడిలాగున సహాయం దయచేయండి, ఆశీర్వదించబడలాగున సహాయం దయచేయండి. తేజోమయుడానికి స్తోత్రములు ప్రభా. అడ్డులు ఆటంకములు రాకుండానట్లు ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఆయన నీ సువార్త పరిచర్యలకు ఆటంకము కలగకుండానట్లు సహాయం దయచేయండి. క్రైస్తవుల మీద అనేక దాడులు జరుగుతున్నాయి, అనేక వ్యతిరేకతలు జరుగుతున్నాయి. మందిరాల్లో ఆరాధన జరగకుండా ఆటంకపరిచేవారు ఎక్కువైపోయారు, దూషణకరమైన మాటలు మాట్లాడేవారు ఎక్కువైపోయారు అని పరిశుద్ధ గ్రంథము ద్వారా మాకు అనేక మర్మాలను తెలియపరుస్తున్నాం. అంత్య దినములు అపాయకరమైన దినముల్లో మేము ఉన్నామయ్యా. క్రైస్తవులకు శ్రమల దినాలు రాబోతున్నాయి నా తండ్రి నాయన. కొన్ని ప్రాంతాల్లో హింసించబడుతున్నారయ్యా క్రైస్తవులు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా నా తండ్రి, ఏ యొక్క నాయన స్థితిలోనైనా కూడా నాయన నిన్ను విడువకని చేపట్టి నడిచే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి మాకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్నావు, పరలోక రాజ్యం అనే స్వతంత్రంగా నించుకునే నిరీక్షణ మాకు ఇచ్చి ఉన్నావు. ఆ రాజ్యానికి వారసులుగా చేర్చబడుటకు మరి మాకు సహాయం చేస్తున్న దేవుడు ఉన్న దేవానికి వందనాలు. మా కొరకు దీనుడిగా ఈ లోకానికి వచ్చిన ఆయన, నిన్ను నువ్వు తగ్గించుకొని నీ సింహాసనాన్ని విడిచివచ్చిన ఆయన నా తండ్రి నీరు నాకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విషయంలో మీరు మాకు సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడు కార్యాలు జరిగిస్తున్న దేవాతి దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధతను మాకు దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి దావీదు కుమారుడా, లోకరక్షకుడా, సింహాసనశీనుడా నీకు వందనాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నూతనంగా ప్రారంభిస్తున్న పనులన్నింటిలో కూడా మీరే తోడుగుండి రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించబడుటకు మేము పడకలకు వెళ్ళిచుండుకునే దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేసి వేకు జాన్ లేసిన స్తుతించి కనపరిచే కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి వ్రతం అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది ప్రవేశ రక్తానికి సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్.